బుధవారం రోజున ఢిల్లీ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య 34వ T20 IPL match జరిగింది. టాస్ గెలిచిన ముంబై జట్టు మొదట బ్యాటింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు మంచి ఆరంభాన్నిచ్చారు. రోహిత్ శర్మ 22 బంతుల్లో 1 సిక్స్ 3 ఫోర్ల సాయంతో 30 పరుగులు చేశాడు. మరో ఓపెనర్ డికాక్ 27 బంతుల్లో 2 సిక్స్లు 2 ఫోర్ల సాయంతో 35 పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో బెన్ కటింగ్ 2 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ 26 పరుగులు, కృణాల్ పాండ్యా 26 బంతుల్లో 37 పరుగులు చేశారు. చివరిలో వచ్చిన హార్దిక్ పాండ్యా 15 బంతుల్లో 3 సిక్స్లు 2 ఫోర్ల సాయంతో 32 పరుగులు చేసి మెరుపులు మెరిపించాడు. 20 ఓవర్లకు గాను 5 వికెట్లు నష్టపోయి ముంబై జట్టు 168 పరుగులు చేసింది. ఢిల్లీ బౌలర్లు డెత్ ఓవర్లో ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. ఈ సీజన్ IPL లో డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేసిన జట్టుగా పేరు సంపాదించిన ఢిల్లీ జట్టు ఈ మ్యాచ్లో చివరిలో వేసిన బౌలింగ్ చాలా మంది అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. ఆ జట్టు బౌలర్ల వైఫల్యం వల్లే ముంబై జట్టు అంతా స్కోర్ చేయగలిగింది. ఢిల్లీ బౌలర్లలో రబడా 2 వికెట్లు, అమిత్ మిశ్రా, అక్షర్ పటేల్ చెరో వికెట్ దక్కించుకున్నారు. 169 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు పర్వాలేదనిపించే ఆరంభాన్నిచ్చారు. పృథ్వీ షా 24 బంతుల్లో 20 పరుగులు చేయగా, శిఖర్ ధావన్ 22 బంతుల్లో 1 సిక్స్ 5 ఫోర్ల సాయంతో 35 పరుగులు చేసి అదరగొట్టాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో అక్షర్ పటేల్ ఒక్కడే 26 పరుగులు చేశాడు. మిగతా అందరూ 10 లోపు పరుగులు చేసి ఢిల్లీ జట్టు పరువు తీశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఢిల్లీ జట్టు బ్యాటింగ్ ఆర్డర్ పేకమేడలా కూలిపోయింది. అతి కష్టం మీద 100 పరుగుల మైలురాయిని దాటిన ఢిల్లీ జట్టు విజయానికి చాలా దూరం ఉండగానే చేతులెత్తేసింది. ముఖ్యంగా ఢిల్లీ జట్టులోని రిషబ్ పంత్, క్రిస్ మోరిస్ పేలవ ప్రదర్శనతో విపరీతంగా నిరాశపరిచారు. 20 ఓవర్లకు గాను 9 వికెట్లు నష్టపోయి ఢిల్లీ జట్టు 128 పరుగులు చేసింది. 40 పరుగుల తేడాతో ముంబై జట్టు చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూసింది. ముంబై బౌలర్లలో రాహుల్ చాహర్ 3 వికెట్లు, బుమ్రా 2 వికెట్లు, హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా, లసిత్ మలింగా చెరో వికెట్ దక్కించుకున్నారు. మెరుపు ఇన్నింగ్స్ ఆడి తన ఆల్రౌండ్ ప్రదర్శనతో ముంబై జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన హార్దిక్ పాండ్యాకు man of the match award దక్కింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.